డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. ఈ వర్క్ అనేది ఎలా చేయాలనేది పూర్తిగా మీకు చూపిస్తాను. ఈ వర్క్లో ఏంటంటే ఇవి అఫీషియల్ వర్క్, ఇది చాలా చాలా నీట్ వర్క్ అనమాట. అంటే కొంచెం గ్యారంటీ ఉండే వర్క్ అనమాట. ఎల్లప్పుడూ అలా ఉండే వర్క్ కాకుండా దాంతోపాటు దీంట్లో థ్రెడ్ వర్క్ జర్దోసి అనేది ఉండిద్ది కాబట్టి ఈ వర్క్ అనేది చాలా స్టాండర్డ్ అఫీషియల్ వర్క్ అనమాట.
ఖచ్చితంగా ఏది కూడా.
ఒకసారి ఈ వర్క్ అంతా పూర్తిగా చేసి చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు చూడండి, స్టార్టింగ్ అనేది నేను ఏం చేస్తున్నా అంటే ఇవి లోడింగ్ ఫ్లవర్స్ అనమాట. ఈ లోడింగ్ ఫ్లవర్స్ అనేవి ఏంటంటే ముందు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు అవుట్లైన్ అనేది ఇలా కుట్టుకోవాలి. అవుట్లైన్ కుట్టుకున్న తర్వాత ఒక షేప్లో ముందు ఒక షేప్ అనేది అవుట్లైన్ అనేది కుట్టేసేయాలి. కుట్టేసిన తర్వాత ఆ తర్వాత ఏం వర్క్ వచ్చిద్దో మీకు నీట్గా చూపిస్తాను. ఇవి జాగ్రత్తగా మీరు అలా కుడితే ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ఈజీగా మీరు చేసేయగలరు. ఎలా అనేది తెలియాలంటే ముందు అవుట్లైన్ కుడుతున్నాను చూడండి. చూడండి, ముందు ఏంటంటే ఒక అవుట్లైన్ అనేది రౌండ్గా మధ్యలో కుట్టుకోవాలి. ఇలా ఇలా కుట్టేసిన తర్వాత ఏం చేయాలంటే కొంచెం పెద్ద హోలే కుట్టండి, అది చిన్నదైద్ది. తర్వాత మళ్ళీ ఇంకోటి ఒక కుట్టు అనేది కుట్టి వెనక్కి వెళ్ళండి. ఒకటి రెండు, ఒకటి రెండు. ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది అంటారు, కానీ ఇది లోడింగ్ my dear friends. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇది కూడా లాంగ్ అండ్ షార్ట్ లాగా చెప్తున్నారు, కాదు, ఇది ఖచ్చితంగా లోడింగే. గమనించండి, ఇటు రెండు కుట్లు అటు రెండు కుట్లు, లోపలికి బయట. ఇది చూడండి, లోపలికి బయట, అటు లోపల ఇటు బయట, అటు లోపల ఇటు బయట, ఇటు అటు, ఒకటి రెండు, ఒకటి రెండు, ఒకటి రెండు, ఇలా ప్రతిదీ కూడా లోడింగ్ అనేది నీట్గా కుట్టేసిన తర్వాత ఈ ఫ్లవర్ మొత్తం ఇలాగే కుట్టాలి my dear friends. ఖచ్చితంగా ఈ ఏదైతే మీకు ఫినిషింగ్ అనేది రావాలంటే ఇలాగే కుడితేనే మీకు ఆ ఫినిషింగ్ అనేది హైలైట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఇక్కడ నుంచి ఇలా ప్రతిదీ కూడా ఇలా కుట్టేసిన తర్వాత ఫైనల్గా ఏంటంటే మీకు వర్క్ అనేది ఎలా వచ్చిందో జాగ్రత్తగా గమనించండి. మీకు ఫైనల్గా ఈ ఫ్లవర్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్తే కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను, చూడండి జాగ్రత్తగా చూడండి. ఫైనల్గా అయిపోయింది ఇక్కడ ఫ్లవర్ అనేది. చూసారా ఎలా వచ్చింది చూసారా? ఇలా అనేది లోడింగ్ అనేది మీరు ఫిల్ చేసుకోవాలి చక్కగా. ఆ తర్వాత ఏంటంటే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ చూడండి, ఈ విధానం అనేది మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ వర్క్ అనేది ఇలా వచ్చేస్తుంది. చూసారు కదా. ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఏం వచ్చింది అనేది తర్వాత ముందు పెద్ద ఫ్లవర్ చేద్దాం. చూడండి, ఇప్పుడు ఫ్లవర్ అనేది చేద్దాం. నీట్గా చూడండి, ఇక్కడ అనేది షేప్ అనేది మీ ప్రింట్కి లోపలికి కొంచెం ఆ నీట్గా ఆ ఏదైతే షేప్ ఉందో నీట్గా అవుట్లైన్ అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఈ ప్రాసెస్ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఈ ఇలా చేస్తే మీకు వర్క్ అనేది కంప్లీట్గా అయిపోతుంది అనమాట. ఎలా అనేది అయిపోతుంది అనేది తెలియాలంటే ఫైనల్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది.
చూడండి, ఇక్కడ ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఈ రౌండ్ అనేది నేను చెప్పాను కదా, ఈ రౌండ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ లాంగ్ అండ్ షార్ట్ ఏదైతే లాంగ్ అండ్ షార్ట్ అంటారు దీన్ని, లాంగ్ అండ్ షార్ట్ అనేది మాత్రం కాదు, ఈ విషయం అనేది గమనించండి. ఎందుకంటే చాలామంది నాకు ఫోటోలు పెట్టేటప్పుడు ఈ లోడింగ్ చేసి లాంగ్ అండ్ షార్ట్ అంటారు అంటున్నారు. అందుకని నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఈ లోడింగ్ అనేది ఇలాగే నేను ఎలా కుట్టాననేది అలాగే మీరు నింపుకుంటూ వెళ్తే సేమ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. మీకు ఎక్కడ తగ్గకుండా ఈ వర్క్ అనేది కంప్లీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా కుడుతున్నాను చూసారా చక్కగా. ఏం చెప్పాలి my dear friends ఏంటంటే ఈ వర్క్ ఈ ముక్క చూసారా, ఇక్కడ నుంచి ఏదైతే ముక్క మొదలైందో ఇక్కడ అనేది ఈ ముక్క అనేది ఇలా కలిపితే ఇక్కడ అనేది ఈ ఫ్లవర్ అనేది వస్తుంది. ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోవడమే ఈ డిజైన్ అనేది. ఇప్పుడు చూడండి, నేను ఈ వర్క్ అంతా ఈ ఫ్లవర్ అంతా మీకు కంప్లీట్ చేసిన తర్వాత ఈ వర్క్ యొక్క వాల్యూ ఏంటో మీకు తెలుస్తుంది. ఇలాగే నింపుకుంటూ వెళ్ళిపోండి చివరి దాకా. ఆ తర్వాత మీకు అర్థమవుతుంది ఈ ఫ్లవర్ అనేది అయిపోయిన తర్వాత. చూడండి, నీట్గా అనేది ఈ ఫ్లవర్ అనేది సెంటర్ ఫ్లవర్ అంటే ఇది మెయిన్ ఫ్లవర్ అన్నమాట. ఇది ఖచ్చితంగా మీరు ఈ లోడింగ్ అనేది నీట్గా కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఈ ఫై ఫైనల్గా మీకు ఈ ఫ్లవర్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వర్క్ ఏం చేయాలో మీకు నీట్గా చూపిస్తాను. జాగ్రత్తగా మీరు ఇలాగే కుడితే ఈ డిజైన్ అనేది మీరు ఈజీగా కుట్టేయగలరు. చూడండి, ఇప్పుడు ఏంటంటే ఫైనల్గా ఏంటంటే ఈ ఆకు కూడా ఖచ్చితంగా వేసేయాలి. ఈ ఆకు కూడా మీకు తెలుసు ఎలా వేయాలనేది, కానీ ఫోటోలో ఉన్న డిజైన్ ప్రకారంగా రావాలంటే ఖచ్చితంగా దీన్ని కూడా షేప్ అనేది నీట్గా తీసుకోండి. మీరు ప్రింట్ గీసిన దానికన్నా కొంచెం మంచిగా వచ్చేటట్లుగా గీసుకున్న తర్వాత దీంట్లో లోడింగ్ చేయాలి. ఆ లోడింగ్ ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి. ఈ గ్యాప్ అనేది కంపల్సరీగా అవుట్లైన్ మధ్యలో నుంచి ఈ గ్యాప్ అనేది ఉండాలి, ఎందుకంటే జర్దోసి వచ్చింది ఇక్కడ వర్క్ అనేది. ఖచ్చితంగా ఏంటంటే ఒక సైడ్ నుంచి ఇలా అనేది లోడింగ్ అనేది సేమ్ లోడింగ్ అనేది మొదలు పెట్టాలి. అవుట్లైన్కి అవతల వైపు యువతల వైపు ఇలా అనేది లోడింగ్ అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి మీరు ఈ ఆకు అనేది ఎలా తయారైద్దో మీకు ఫైనల్గా వెళ్ళే వెళ్ళే కొద్దీ తెలిసిద్ది, ఒకేసారి మీకు కనిపించదు. చూడండి ఇలా జాగ్రత్తగా చూడండి. ఇక్కడ నుంచి గమనించాల్సింది ఏంటంటే ప్రతి లీవ్స్ కూడా జర్దోసి అనేది కంపల్సరీగా లీఫ్ లోడింగ్ అనేది రావాలి. లోడింగ్ అనేది ఎక్కడ రావాలి అనేది నేను చూపిస్తున్నాను చూడండి. ఈ చిన్న చిన్న ముక్కలు అనేవి జర్దోసివి మీరు కట్ చేసుకోండి, చిన్న చిన్నవి కట్ చేసుకుని ఏం చేస్తారు, ఖచ్చితంగా మీరు దాన్ని ఆ వర్క్ అనేది క్రాస్ క్రాస్గా వేయాలి. ఇలా అనేవి ఎక్కువ తీసుకోండి. తీసుకుని చక్కగా మీరు మీకు ఒక దారంతో నడిచే సూది ఉంటే ఫస్ట్ స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు వాళ్ళు దాంతోనే వేయండి. కానీ ఈ చూడండి ఈ క్రాస్ అనేది రావాలి, ఈ క్రాసే అన్నమాట ఈ వర్క్కి ప్రాణం అన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ లోడింగ్ అనేది ఈ ఆకులు అనేవి ఇలా వేసేయండి. ఈ చివర్లో ఇంకో ముక్క వచ్చింది, ఇలా అనేది ప్రతిదీ కూడా హైట్ అనేది వేయాలి. ఈ జర్దోసి అనేది హైట్గా వేయాలి.
చూడండి, ఇలా అనేది వెళ్ళిన తర్వాత నీట్గా ఇక్కడ నుంచి చిన్న ముక్క చూడండి, ఇలా అనేది లోడింగ్ అనేది నీట్గా ఒక పక్క నుంచి ఇలా ఇటు నుంచి మొదలుపెట్టి ఒకవైపుకి వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా మీరు వేసుకుంటే ఫైనల్గా ఈ ఆకు అనేది కంప్లీట్ అయ్యేలోగా మీకు అర్థమవుతుంది. మొత్తం జర్దోసి అనేది కుట్టేద్దాం చూడండి. కాదు మీకు హైట్ వద్దు, వర్క్ అనేది తొందరగా టైం ప్రకారంగా టైం టేకింగ్ అయిపోవాలి అంటే ఇది ఫినిషింగ్ బాగుండిద్ది అనమాట. నేను ఇప్పుడు కుట్టే వర్క్ అనేది ఈ లోడింగ్ అనేది ఫినిషింగ్ బాగుంటుంది. ఖచ్చితంగా ఇలాగే ఎక్కువ సేపు అనేది వేసేయండి, ఎందుకంటే రెండు రకాలు చూపిద్దామని చెప్పి మీకు ఆ లోడింగ్ అనేది చూపించాను. చాలామంది ఏంటంటే హైట్ లోడింగ్ వేస్తారు. ఈ లోడింగ్ వల్ల ఏంటంటే మీకు టైం సేవ్ అవుతుంది, వర్క్ కూడా ఫినిషింగ్గా ఉంటుంది. ఇప్పుడు చూసారా చూడండి, ఇక్కడ ఇక్కడ నుంచి ఏంటంటే ఈ ఆకులో పేస్ట్ని అనేది వేయాలి, లోడింగ్ పేస్ట్ని. లోడింగ్ పేస్ట్ని అనేది ఇలా వేసి నీట్గా ఇలా అనేది ఇటువైపు లోడింగ్ అనేది నీట్గా వేయాలి. ఇలా ఒకటి రెండు ఈ పేస్ట్ని అనేది నీట్గా వేసేస్తే చూడండి ఫైనల్గా ఏంటంటే ఈ ఒక్క ముక్క ఉంది, ఈ ముక్క అనేది వేసేయండి. వేసేయంగానే ముడి అనేది లోపలికి వచ్చి వేసేస్తే నీట్గా మీకు ఆ ముడి కూడా కనిపించదు. ఇప్పుడు చూడండి ఇది కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ చూడండి చూడండి ఇలా అనేది కంపల్సరీగా ఈ పద్ధతే వేసేస్తున్నాను నీట్గా. ఇలా అనేది క్రాస్ క్రాస్ అనేది జర్దోసి చిన్న చిన్న ముక్కలు లోడింగ్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఫైనల్గా మీకు అర్థమవుతుంది అవుట్లైన్ కుట్టేటప్పుడు. చూడండి దీంట్లో షేడ్ లాగాలి కంపల్సరీగా. ఈ షేడ్ లాగకపోతే ఈ వర్క్ అనేది బాగుండదు. ఖచ్చితంగా మీరు సల్లి అంటారు. సల్లి అంటే ఏంటి? ఒక టైప్లో లాగడం, అంటే పైకి ఇలా వేసి వెనక్కి లాగడం. ఈ సల్లి టైప్లో ఖచ్చితంగా చిన్న సల్లి అనేది ఆగిద్ది స్టాండర్డ్గా. చూడండి నీట్గా పట్టుకునిద్ది అనమాట. ఇలా మీకు సల్లి అనేది టైప్లో షేడ్ అనేది లాగేయండి. చూసారు కదా, ఇలా కొంచెం హైట్లో కూడా లాగవచ్చు, ఇలా పైకి వెళ్ళి కూడా ఇలా లాగవచ్చు. ఇలా అనేది సల్లి లాగడం వల్ల ఏమైందంటే ఆ ఫినిషింగ్ అనేది ఆ షేడ్ వల్ల వర్క్లో ఒక ఫినిషింగ్ అనేది వస్తుంది. ఆ ఫినిషింగ్ కోసమే ఈ షేడ్ అనేది లాగడం జరుగుతుంది. దీన్ని డబల్ షేడ్ అనేది లాగుతారనమాట. ఏ మేడమ్స్ కూడా చాలామంది ఎవరైతే ఈ వర్క్లో చాలా సీనియర్గా ఉన్నోళ్ళు డబల్ షేడ్ లాగండి అంటారు. డబల్ షేడ్ అంటే ఏంటి? ఆ ఫ్లవర్లో లోడింగ్లో షేడ్ లాగండి అంటారు. అర్థం చేసుకోవాలి, చేసుకుంటే షేడ్ అనేది లాగేయాలి. ఓకేనా? చూడండి వేరే కలర్ అనేది ఆకులకి మీరు గ్రీన్ తీసుకోండి. నేను ఇక్కడ వేరే కలర్ అనేది వేస్తున్నాను. అంటే ఒక శారీలో బట్టి గ్రీన్ అనే కాదు, ఆకులకి గ్రీనే రావాలని రూల్ లేదు. కాకపోతే శారీలో టూ కలర్స్ ఉంటాయి, టూ కానీ త్రీ కలర్ కానీ, ఆ త్రీ కలర్ కానీ వేసేయండి. ఖచ్చితంగా లోడింగ్ అనేది ఇలా నీట్గా ఒక లైన్ వేసి కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి.
ఇలా అనేది లోడింగ్ అనేది కంపల్సరీగా అట్రండు ఇట్రండు సేమ్ ప్రాసెస్ అనమాట. ఈ సిచ్యువేషన్ అనేది సేమ్ ఇలాగే ఇట్రండు అనేది అట్రండు అనేది ఇలా లోడింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. వెళ్ళిపోయి తర్వాత వర్క్ అనేది ఏమొచ్చిద్దో ఈ ఆకులన్నీ కుట్టిన తర్వాత
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చింది.
జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఇక్కడ లేటెస్ట్గా ఏంటంటే అక్కడ పూస అనేది ఉంది ఆ డిజైన్లో. కానీ ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా జర్కన్స్ అనేవి వేసుకునేటట్లుగా ప్లాన్ అనేది చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఈ డ్రాప్ షేప్ అనేది జర్దోసి అనేది నీట్గా ఒక షేప్లో కుట్టేసిన తర్వాత ఇక్కడ ముడి వేసేయండి. ఇంకా నెక్స్ట్ చూడండి, ఇక్కడ కూడా కంపల్సరీగా జర్దోసి అనేది వేయండి. దాంట్లో పూస ఉంది, ఆ పూస అనేది అట్రాక్ట్గా ఉండదు. ఇది అఫీషియల్గా ఉండాలంటే, ఎక్సలెంట్గా ఉండాలంటే జర్కన్ స్టోన్ అనేది కంపల్సరీగా దీంట్లో అంటించాల్సిందే. చూడండి, ఇదంతా అయిపోయింది కంప్లీట్ అనేది. ఇప్పుడు నేను ఏం చేయాలి నెక్స్ట్ టా ఇది అనేది ఖచ్చితంగా మీరు ఇవి బీడ్స్ అనేవి వేసుకోవాలి. ఇలా అనేది బీడ్స్ అనేవి నీట్గా రెండు రెండు అనేవి వేసేసిన తర్వాత చూడండి, నీట్గా ఒక్కొక్క బీడ్స్ వేస్తే ఇంకా మంచిది, కరెక్ట్ అనేది షేప్ అనేది వస్తుంది. ఖచ్చితంగా మీరు ఈ బీడ్స్ అనేది కంప్లీట్ చేసేయండి. చేసేయంగానే ఫైనల్ టచ్ ఉండిద్ది. ఆ ఫైనల్ టచ్ ఏంటో మీకు చూపిస్తా. చూడండి, బీడ్స్ అయిపోగానే నీట్గా అవుట్లైన్ అనేది మీరు ఈ కుట్టే అవుట్లైన్ మీదే ఆధారపడి ఉండిద్ది వర్క్ అనేది. ఎలా అంటే మీరు ఏ షేప్ అనేది నీట్గా కుడతారో ఈ అవుట్లైన్ నీట్గా కుడితేనే మీకు వర్క్ అనేది అంత ఫినిషింగ్గా వస్తుంది. ఈ మీరు అవుట్లైనే అనమాట మెయిన్ అనేది, బేస్ అనేది. దీన్ని మీరు షేపులు అనేవి కరెక్ట్గా కుడితేనే, మీరు అవుట్లైన్ అనేది దూరం దూరంగా వేసి సరిగ్గా వేయకుండా వేశారా అసలుకి వర్క్ అనేది ఫినిషింగ్ అనేది అక్కడ అవుట్ అయిపోతుంది అనమాట. అందుకని ఈ అవుట్లైన్ అనేది మాత్రం జాగ్రత్తగా మీరు ఫినిషింగ్గా కుట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ అవుట్లైన్ మీదే ఆధారపడి ఉంది మీ ఫినిషింగ్ అనేది, వర్క్ అనేది ఎంతవరకు కరెక్ట్గా ఉంది అనేది తెలియడానికి ఈ అవుట్లైనే అనమాట మెయిన్ అనేది ఫైనల్గా. ఆ విషయం మీరు గమనించండి. చూసారండి నేను ఎలా వెళ్తున్నాను చూడండి, నీట్గా ఇలా వెళ్ళి మళ్ళీ దాంట్లోకి వెళ్ళి ఇక్కడ నుంచి తిరిగిపోతున్నా, ఇక్కడ నుంచి తిరిగిపోయి నీట్గా మరొకటి అనేది ఇలా వెళ్ళి ఇక్కడ నుంచి
ఈ ఆకు చూసారా, ఈ ఆకు కూడా షేప్ అనేది నీట్గా ఇచ్చేసి మళ్ళీ వెన వెనుకు తిరిగి చక్కగా చూడండి, మళ్ళీ చూడండి ఇక్కడ ఇక్కడ అనేది ఇక్కడ నీట్గా కుట్టు అనేది వేసుకుని ఆ ఫినిషింగ్ మీదే రావాలి. మెయిన్ అంతా వర్క్ అంతా ఈ వర్క్ మొత్తం ఏంటంటే ఫినిషింగ్ మీదే ఆధారపడి ఉంది, అవుట్లైన్ మీదే. అర్థమైంది కదా? ఈ ఫైనల్ అవుట్లైన్ అనేది మీరు ఎక్కడ మీరు ప్రాబ్లం లేకుండా నీట్గా ఆ షేపులు అనేవి తీసి ఫైనల్ దాకా వేసేయండి. వేసేసిన తర్వాత ఈ వర్క్ అనేది ఎలా ఉండిద్దో మీరు చూస్తారు కానీ మీకు అర్థమవుతుంది. ఇలా అనేది షేప్ అనేది నీట్గా తీసుకుని మీరు నీట్గా ఈ షేపులు అనేవి కరెక్ట్గా తీసుకురావాలి. ఇక్కడ చూసారా, ఈ మూల అనేది ఎలా తీసుకొచ్చాను, ఇలా అనేది నీట్గా మీరు తీసుకుని వస్తేనే ఇది ఫైనల్గా మీకు ఈ ఆకు అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా అనేది ఎక్సలెంట్గా మీరు కుట్టుకోవాలి. ఖచ్చితంగా మీకు ఈ ఫినిషింగ్ అనేది మంచిగా రావాలంటే ఈ షేపులే మీకు బాగా నీట్గా అవుట్లైన్ అనేది కుడితేనే చూడండి ఇక్కడ అనేది చూడండి మళ్ళీ చూపిస్తున్నా, ఇలా అనేది ఈ షేప్ అనేది ఇలా చేసుకోండి. మీకు ఏం ప్రాబ్లం వస్తే కొంచెం వెనక్కి వెళ్ళిపోండి, ఇలా ఇలా వెనక్కి వెళ్ళిపోయి నీట్గా మళ్ళీ అక్కడ నుంచి మొదలు పెట్టండి. పెట్టి నీట్గా ఆ ఫినిషింగ్ అనేది ఫైనల్ దాకా సేమ్ అనేది ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలా మీరు ప్రతి ఆకు కూడా చూడండి ఇటు నుంచి ఈ వైపుకు వచ్చేయాలి. వచ్చేసి ఏం చేయాలి, ఈ షేప్ అనేది ఇక్కడ చూడండి జాగ్రత్తగా మళ్ళీ వెనక్కి వెళ్ళండి, కావాలంటే దాన్ని సరి చేసుకోండి. చేసుకుని నీట్గా ఇలా అనేది ఈ షేప్ అనేది నీట్గా వచ్చేసిన తర్వాత ఒక పక్క నుంచి ఇలా అనేది కొంచెం లోపలికి ఈ కుట్టు అనేది ఇలా వేయండి. వేస్తే అక్కడ షేపులు అనేవి కరెక్ట్గా ఉంటాయన్నమాట. అలా అనేది వేసుకుని నీట్గా ఇలా అనేది వేసుకుని ప్రశాంతంగా మీరు ఈ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా ఇలా అనేది వెళ్ళింది తర్వాత ఇక్కడ అనేది కరెక్ట్గా అవుట్లైన్ అనేది తిరగాలి. తిరిగిన తర్వాత ఏంటంటే ఇలా అనేది ఇలా కరెక్ట్గా మీరు ఈ షేపులు అనేవి కరెక్ట్గా కుట్టుకుంటే నీట్గా చూడండి ఈ ఫ్లవర్ అనేది అవుట్లైన్ అనేది వచ్చేస్తుంది. చూసారా, ఇలా అనేది కంపల్సరీగా ఈ ఫినిషింగ్ అనేది ఎక్కడ అవుట్ అవ్వద్దు my dear friends. ఖచ్చితంగా ఈ ఫినిషింగ్ అనేది మీకు అవుట్లైన్ మీదే ఆధారపడి ఉంది అని ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను, కారణం ఏంటంటే అవుట్లైన్ కుట్టడంతోనే మీకు ఆ లుక్ అనేది ఇస్తుందన్నమాట, డిజైన్ అనేది. చూసారా, ఇలా అనేది వేసేయండి. వేసేసి నీట్గా పైకి అనేది ఇలా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మళ్ళీ ఇలా వెళ్ళండి ఆకుకి. ఇలా వెళ్ళి ఈ షేప్ అనేది సరి చేసుకుని నీట్గా ఏ షేప్ అనేది కొంచెం ఇలా వెళ్ళి కరెక్ట్గా ఈ షేప్ అనేది కూడా అలాగే తిప్పి కిందకు వచ్చేసి మళ్ళీ ఇటువైపు రండి. ఇలా అనేది వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది. ఈ జర్కన్స్ అనేవి లుక్ అనమాట ఈ వర్క్ అనే వర్క్కి. చూసారు కదా, ఈ వర్క్ అనేది జర్కన్స్ అనేవి నీట్గా ఇలా అంటించుకోవాలి. అంటించిన తర్వాత వర్క్ అనేది ఎలా ఉందో చూసారు కదా.
ఇలా అనేది వర్క్ అనేది నీట్గా చేసుకుంటే మీరు ఖచ్చితంగా అవుట్లైన్ ఫినిషింగ్ వల్లే ఈ లుక్ అంతా వచ్చింది. చూసారు కదా, ఇలా అనేది మీరు అవుట్లైన్ కూడా నీట్గా చివర్లో ఫినిషింగ్ అనేది కరెక్ట్గా ఇవ్వండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లైక్ చేయడమే కాకుండా ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం కూడా మర్చిపోవద్దు. దాంతోపాటు ఒక విషయం గుర్తుపెట్టుకోండి my dear friends, మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది.
వన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినట్టు అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.